Friends, welcome to our YouTube channel. Nenu Mee Telangana Dsc abbai. మనం ఇప్పుడు సైకాలజీలో ఉన్నటువంటి అభిరుచి, అర్థం, భావన, నిర్వచనాలను గురించి ఈ షార్ట్ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒక వ్యక్తి ఒక విషయంపై ఇష్టపూర్వకంగా లీనమయ్యే మానసిక ధోరణిని అభిరుచి అని అంటాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక వ్యక్తి ఒక విషయంపై ఇష్టపూర్వకంగా లీనమయ్యే మానసిక ధోరణిని మనం ఏమంటున్నాం ఫ్రెండ్స్? అభిరుచి అని అంటున్నాం. పిల్లలు తమ వ్యక్తిగత స్వస్థతను వేటితో విలీనం చేసుకొని తాదాత్మ్యాన్ని అనుభవిస్తారో అవే అభిరుచులు. ఎవరు చెప్పిన ఫ్రెండ్స్? షేన్ అనే వ్యక్తి చెప్పడం జరిగింది. J P Chaplin dictionary of psychology ప్రకారం అభిరుచిని మూడు రకాలుగా నిర్వహించవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, జేపీ చాప్లిన్ అనే వ్యక్తి డిక్షనరీ ఆఫ్ సైకాలజీ ప్రకారం అభిరుచిని ఎన్ని రకాలుగా ఫ్రెండ్స్? మూడు రకాలుగా నిర్వచించవచ్చు. అవి చూడండి ఫ్రెండ్స్, వ్యక్తి యొక్క అవధానాన్ని ఎక్కువ కాలం నిలిపి ఉంచు స్థితి. వ్యక్తి యొక్క అవధానాన్ని ఎక్కువ కాలం నిలిపి ఉంచు స్థితి ఏంటి ఫ్రెండ్స్? అభిరుచి. ఉదాహరణ చూడండి, ఒక పిల్లవాడు గణితంపై ఎక్కువ ధ్యాస నిలపడం. ఒక పిల్లవాడు గణితంపైనే ఎక్కువ ధ్యాస నిలవడాన్ని మనం ఏమంటున్నాం ఫ్రెండ్స్? అభిరుచి అని అంటున్నాం. అదేవిధంగా ఇంకో రకంగా చూడండి ఫ్రెండ్స్, వ్యక్తికి ఒక కృత్యం, ఒక వ్యాపకం, ఒక విషయం అతి ముఖ్యమని అనిపించే అనుభూతి. ఒక వ్యక్తికి ఒక కృత్యం కానీ, ఒక వ్యాపకం కానీ, ఒక విషయం కానీ నాకు ఇదే అతి ముఖ్యము అని భావించేటటువంటి అనుభూతిని మనం ఏమంటున్నాం ఫ్రెండ్స్? అభిరుచి అని అంటున్నాం ఫ్రెండ్స్. ఉదాహరణ చూడండి ఫ్రెండ్స్, ఒక పిల్లవాడు తన తీరిక సమయాల్లో డ్రాయింగ్ వేయడం. ఒక పిల్లవాడు ఏం చేస్తున్నాడు ఫ్రెండ్స్? తన తీరిక దొరికినప్పుడల్లా డ్రాయింగ్ అనేది వేయడం జరుగుతుంది. దీన్ని మనం ఏమంటున్నాం ఫ్రెండ్స్? ఆ వ్యక్తికి దానిపై ఉన్నటువంటి అభిరుచి అని అంటున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మూడవది, వ్యక్తిని ఒక వైపుకు లేదా ఒక దిశకు, ఒక గమ్యానికి నడిపించే ప్రేరణ స్థితి. ఒక వ్యక్తిని ఒక వైపుకు లేదా ఒక దిశకు లేదా ఒక గమ్యానికి నడిపించే స్థితిని మనం ఏమంటున్నాం ఫ్రెండ్స్? అభిరుచి అని అంటున్నాం. ఉదాహరణ చూడండి ఫ్రెండ్స్, ఒక పిల్లవాడు ఎవరి ప్రోద్బలం లేకుండా పాఠశాల సమయం తర్వాత కరాటే క్లాసులకు వెళ్ళడం. ఒక పిల్లవాడు చూడండి ఫ్రెండ్స్, ఎవ్వరు చెప్పకపోయినా తన పాఠశాల సమయం దాటిన తర్వాత కరాటే క్లాసులకు వెళ్ళడం అతని యొక్క అభిరుచిని తెలియజేస్తుంది ఫ్రెండ్స్.